పొడుచుకున్న దాంట్లో చాలా మంది ఇప్పుడు మొన్న చూసినాం
చూడండి, రెండు చెట్టు అయినా ఒకటే కాసి ఎలా కింద పడిపోయింది.
ఓకే, తీసుకున్నారా?
మరి ఈ వెరైటీ ఏంటిది అనేది తెలుసుకుందాము.
భోజనం చేసిల్లా?
తోటంతా కూడా యాజ్ it ఈస్గా ఇలాగే ఉంది. సో చూస్తున్నట్లయితే వీటిని వేసిన ప్రతి ఫార్మర్ కూడా ఇవాళ చాలా హ్యాపీగా అయితే ఉన్నారు.
శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు షాప్ పెడుతున్నారు మెయిన్ రోడ్ లో,
ఇక్కడ ఫీల్డ్ అయితే విజిట్ చేయడం జరిగింది. ఏ ఊరండి ఇది?
ఇది కంబాలపల్లి,
కంబాలపల్లి.
కంబాలపల్లె, మైబాద్ డిస్టిక్ కదా.
కంబాలపల్లి, కంబాలపల్లి.
సో కంబాలపల్లిలో ఉన్నటువంటి ఫార్మర్ అయితే ఈ తోటను
మహబూబాబాద్ డిస్ట్రిక్ట్.
రైతు పేరు వెంకటరెడ్డి.
రైతు పేరు వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి.
సో వచ్చేసిన ప్రతి ఫార్మర్ కూడా చాలా హ్యాపీగా అయితే తోటను చేసుకోవాలని చెప్పి అంటా ఉన్నారు అన్నమాట. సో చూడండి ఒకసారి నల్లుల్ని
నల్లిని తట్టుకునే కెపాసిటీ సార్.
తీస్తా ఉన్నాడు, వీడియో తీస్తా ఉన్నాడు, నేను నడుస్తా ఉంటే వీడియో తీస్తా ఉంటారు వాళ్ళు ఇట్లా వస్తా అంటారు కదా రౌండ్.
చుట్టుపక్కల తోటలంతా కూడా మనం తీసుకున్న వాళ్ళు నర్రి, ఇక జనాలు అక్కడ దాకా ఆగిర్రు.
మేఘనా సీడ్ వారి Janaki 119, farmer name Venkatreddy, village Kambalapalli, Mahabubabad district. కాయ సైజు కానీ కలర్ కానీ చూడండి. ఇది ఒకటే కొమ్మ, కింద ఉండే ఒకటే కొమ్మ, గనుపులు కూడా దగ్గర ఉంటాయి. ఫస్ట్ క్రాప్ కంప్లీట్ సెట్ అయింది. సెకండ్ క్రాప్లో కూడా సెట్టింగ్లో ఉన్నది, ఫ్లవరింగ్లో ఉన్నది. ఇది మొత్తం చేను 2 ఎకరాలు. మేఘనా సీడ్ వారి జానకి 119. కాయ సైజు కానీ కలర్ కానీ చూడండి. కింద ఏదైతే కలర్ ఉందో, ఏదైతే సైజు ఉందో అదే సైజు పై వరకు కూడా వచ్చింది.
చూసినంత వరకు ఫీల్డ్ అయితే బాగుంది. కాయ సైజు మంచిగా ఉంది.
బాగుంది.
కాపు కూడా దగ్గరగా ఉన్నది, గనుపులు దగ్గర దగ్గరగా ఉన్నది.
ఓకే, అంటే ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు దిగుబడి ఎకరానికి?
అయితే సార్ ఈ అంచనా అయితే బాగానే 20-30 క్వింటాల దాకా రావచ్చు ఎకరానికి అంచనా.
చిన్నగా చిన్నగా చిన్నగా.
30 ఓకే, బాగుంది.
బాగుంది, సీడ్ అయితే మంచిగా ఉంది.
30 అయితే వస్తుంది. మీరు వ్యవసాయం చేస్తారా?
30 అయితే సార్ చేస్తాం సార్, మేము వ్యవసాయం చేస్తాం.
మీరు చేస్తారా వ్యవసాయం?
కానీ మా ఈ విధంగా లేదు, ఇంతగా లేదు, హెవీగా మా అయితే కొద్దిగా
ఇంత లేదు. ఓకే, ఇట్లా రావడానికి గొప్పది ఏంటిది? అది సీడ్ వల్లనా దేనివల్ల?
సార్. ఇది ఇలా జిఓటి మంచిగా ఉంటేనే విత్తనము మంచిగా కాయ కాపు అనేది మంచిగా వస్తుంది.
ఓకే.
నేను తెలుసా మీకు ఎప్పుడైనా చూసారా?
చూడలేదు సార్ మేమైతే, మీకు ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ చూడడం.
నన్ను ఎప్పుడు చూడలేదా? ఓకే, యూట్యూబ్లో నేను ఓకే, మీరే ఇప్పుడు ఇలాంటి విత్తనాలు వేసుకుంటే రైతు హ్యాపీగా ఉంటాడా?
చూడలేదు సార్ మేమైతే, చూడలే. చాలా సంతోషంగా ఉంటుంది సార్.
హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు.
రైతుకి పంట మంచిగా వస్తేనే రైతుకి పంట
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఈ నల్లికి తట్టుకున్న 9కి సీడ్కు తట్టుకునే శక్తి ఉన్నది.
ఓకే, అంటే ఇప్పుడు మీ ఏరియాలో నల్లులు అటాక్ ఉన్నాయా?
ఇంత ఉన్నాయి
ఉన్నాయి సార్, నల్లులు
మరి దీనికి
ఉన్నాయి, దీనికి కూడా ఉన్నాయి, కానీ దీనికి తట్టుకునే శక్తి ఉన్నది,
ఉన్నాయి, నల్లులు ఉన్నాయి, కానీ తట్టుకునే గుణం
నల్లులు తట్టుకుంటుంది మేజర్గా.
తట్టుకుంటుంది. మళ్ళీ ప్లస్ కింద ఎర్రకాయలు, మధ్యలో పచ్చికాయలు, పైన కాతపూతలు.
పచ్చికాయలు మీదే ఊరు బాబు?
అది కాదు.
దిగుబడి
ఏ లేదు.
దిగుబడి బాగానే
ఓకే,
దిగబడి ఎందుకంటే కాయ చూసి వస్తుంది దిగబడి.
ఎట్లాంటి విత్తనాలు వేసుకుంటారా మరి రైతులు?
వేసుకుంటాం.
మంచిగా వేసుకోండి, ఎందుకంటే
అదే కాయ చూస్తే అది స్టెప్ బై స్టెప్ వస్తుంది చూడు కదా.
స్టెప్ అదే అదే స్టెప్ స్టెప్. సో చూడండి, వచ్చిన ప్రతి ఫార్మర్ కూడా అన్న ఒకసారి వేసుకుంటారా దీన్ని?
ఇప్పుడు అయ్యా మొత్తం అయ్యే వేస్తే బాగా అనిపిస్తుంది మరి.
మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
మొత్తం 2 ఎకరాలు వేసినాం.
2 ఎకరాలు వేశారు. మన జానకి ఎన్ని ఎకరాలు వేశారు?
జానకి ఒక 30 గుంటలు వేసినాం.
30 గుంటలు. ఎలా ఉందా 30 గుంటలు?
30 గుంటలు బ్రహ్మాండంగా ఉంది.
బాగుందా?
ఉప్పలపాడు దగ్గర.
ఒక్క నిమిషం రండి.
ఉప్పలపాడు.
ఉప్పలపాడ. ఎలా ఉందండి ఈ తోట చూడడానికి వచ్చారు కదా? అంటే బాగుంది.
మంచిగానే ఉంది సార్. కాపు దగ్గర ఉంది, ఇక నల్లి లేదు, నల్లికి తట్టుకుంటుంది.
అంటే మీ దాంట్లో ఉన్నాయా నల్లులు?
ఉన్నాయి ఉన్నాయి.
దీంట్లో ఎందుకు లేదంటారు?
ఇక సీడ్తో అర్పణ అనుకుంటా నేనైతే.
విత్తనం బాగుంది.
బాగుంది
సో విత్తనం బాగుండబట్టే కదా రైతు కూడా బాగుండేది అట్లా.
ఉండేది.
సో చూడండి, మన ఫార్మర్ అయితే చాలా హ్యాపీగా అయితే ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేసి చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే అండి, నమస్తే తమ్మి, మీ పేరు?
నమస్కారం అన్న. ఇస్లావత్ ప్రసాద్ అండి.
ఇస్లాబాద్.
ప్రసాద్, కోడి పుంజుల తండ.
ఏ ఊరు? ఓకే, ముందుగా మీరు తోటను చూడడానికి వచ్చారు కదా ఇక్కడ ఇవాళ ఫీల్డ్,
రైతు ప్రదక్షిణకి వచ్చాము సార్.
ఎలా ఉందండి ఇది వెరైటీ?
బాగుంది. ఈ మేఘనా సీడ్ వాళ్ళది జానకి 119.
ఓకే, జానకి 199 వెరైటీ వేసుకోవడం జరిగింది ఆ ఫార్మరు. సో గనుపులు ఎలా ఉన్నవి?
ఫార్మర్ వేసుకోవడం జరిగింది. గనుపులు అయితే దగ్గర దగ్గర గనుపులు ఉన్నాయి అన్న. ఇప్పుడు ఈ గనుపులకు 2 కాయలు, ఇంచులో 2 కాయలు ఉన్నాయి.
ఒకసారి చూపించు అట్లా. జంటకాయలు. ఓకే ఓకే.
చాలా దగ్గర కాపు, మచ్చ శాతం కూడా తక్కువ ఉన్నది. తాలు శాతం అనేది లేదు సార్, చూసుకోవచ్చు.
మచ్చలు ఉన్నాయి అసలు? లేదు. ఓకే, ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు దిగుబడి?
35 నుంచి వెళ్ళి 35 పైనే వస్తుంది సార్. ఎకరానికి 35 పైనే వస్తుంది ఇది.
35 పైనే పైన వస్తుంది.
మచ్చ శాతం అయితే లేదు. కాయ క్వాలిటీ కానీ సైజు కానీ.
అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తే నల్లుల అటాక్ అనేది లేదు, ఆ చుట్టుపక్కల మొత్తం ఉంది కదా.
నల్లి అటాక్ అనేది చుట్టుపక్కల తోటలు మొత్తం నల్లి అటాక్ ఉన్నది. ఈ తోటకైతే లేదు. ఈ వెరైటీ ఈ జానకి 119 దీనికైతే నల్లి అటాక్ అయితే లేదు సార్.
ఎందువల్ల లేదంటారు? ఓకే, మీరు చేశారా సార్? చూపి చెట్టు చూపి, చెట్టు చూపిమ్మా.
నేను వేసాను.
ఏ చెట్టు చూసినా ఇంతే ఉన్నాయి కాయలు.
ఏ చెట్టు చూసినా ఇదే కాయలు సార్.
ఓకే, సో చూడండి, ఇది కేవలం సింగిల్ సింగిల్ కొమ్మలు.
ఒక్కటే కొమ్మ ఇది, ఒక్కటే కొమ్మ, సింగిల్ సింగిల్ కొమ్మలకే.
ఎలా కాస్తుందంటే కాసి కింద పడిపోయింది. డిస్టెన్స్ కొంచెం దూరం వేసుకుంటే ఇంకా బాగుండేది. సో 4 జాన్లు,
కనీసం 4 జానాలు వేయాలి సార్ ఇది. 4 జానాలు వేస్తే 40 ఇంచెస్ వేసుకోవాలి.
అంటే 40 ఇంచెస్ వేసుకోవాలి,
దీనికి 40 ఇంచెస్ అయితే కరెక్ట్ సూట్ అవుతుంది.
సూట్ అవుతుంది.
సో తాళ అనేది లేదు, ఫ్లవరింగ్ మీద ఉంది.
తాలు శాతం అనేది లేదు.
ఈరోజు తేదీ ఎంత?
ఈరోజు తేదీ 4 జనవరి 4 2025.
జనవరి 4, 2025. ఈరోజు అయితే ఇక్కడ ఫీల్డ్ ఉంది మన ఏ తండ ఇది?
ఆ?
కంబాలపల్లి
కంబాలపల్లి ఫీల్డ్ పెట్టడం జరిగింది.
కంబాలపల్లి ఫీల్డ్ అయితే పెట్టారు యూట్యూబ్లో.
ఫీల్డ్ అయితే.
జానకి 119.
సో ఒకసారి లోపలికి వెళ్ళాం, చూపించు, ఒక 2-3 చెట్లు చూపించు, రైతులు అమ్మాలి కదా. సో ఇట్లా ఇట్లా
నేను కూడా రైతునే సార్,
నువ్వు రైతు ఉన్నా
నువ్వే రైతు అదే
నేను కూడా రైతే.
రైతే కాదు. అందుకనే ఇంకో రైతుకు మనం ఇంకో రైతు మోసం చేయొద్దు.
రైతుకు రైతు మోసం చేసుకోవద్దు, వేసుకోదగ్గ సీడే ఇది.
చేసుకోలేడు. ఓకే, లాస్ట్ ఇయర్ మీరు వేస్తారు, నెక్స్ట్ ఇయర్ ఇది వేస్తారా?
ఇది నేను 3 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నా సార్. ఇది
అంటే
3 ఎకరాలు
3 దొరకలేదు.
ఈ లాస్ట్ ఇయర్ నీకు దొరకలేదా?
ఇది సీడ్ దొరికింది కానీ 5 ప్యాకెట్లే దొరికింది నాకు, తక్కువ దొరికింది.
లాస్ట్ ఇయర్. అవునా, తక్కువ దొరికిందా?
వేసాను, 20 గుంటలు వేసాను.
ఓకే.
నాకు 20 గుంటలకు 15 క్వింటాలు వస్తుంది.
20 గుంటలు 15 క్వింటాలు.
15 క్వింటాలు.
15 క్వింటాలు వస్తుంది.
15 క్వింటాలు.
15 క్వింటాలు వస్తుంది.
మీ తోట కూడా చూపిస్తాను నేను వస్తే.
చూపిస్తా.
ఓకే, మీరు ఫార్మరేనా?
ఫార్మర్ నేను 3 ఎకరాలు వేసాను.
మొత్తం ఎన్ని ఎకరాలు వేస్తారు? 3 ఎకరాలు. మన జానకి ఎన్ని వేస్తారు?
జానకి నేను 30 గుంటల దాకా వేసాను. 10 గుంటలు కొంచెం దాంట్లో కలిసింది, 20 గుంటలు సపరేట్ వేసాను.
ఓకే Okay, thank you.
okay,
నమస్తే, నా పేరు శ్రీకాంత్ రెడ్డి, మాది కంబాలపల్లి.
మీ పేరు? ఏ ఊరండి? అంబాలపల్లి. రైతు మీరేనా?
రైతు నేను.
మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
2 ఎకరాలు వేసాను నేను.
2 ఎకరాలు. ఏ వెరైటీ ఎంచుకున్నారు?
జానకి 119 మేఘనా సీడ్స్ వారి జానకి 119.
మేఘనా సీడ్ వాడి జానకి 119 వెరైటీ వేసుకున్నారు.
జానకి 119.
మీకు ఈ వెరైటీ ఎలా తెలుసు?
మాకు మీ ద్వారా తెలిసింది, యూట్యూబ్ ద్వారా తెలిసింది.
మన యూట్యూబ్ ద్వారా తెలుసా? అంటే నేను అన్నదానికి, అంటే నేను యూట్యూబ్లో చెప్పిన దానికి ఇది వాస్తవానికి నిజమా నిజం కాదా?
నిజమండి, చాలా బాగుంది, నచ్చింది నాకు ఈ వెరైటీ. నాకు లాస్ట్ ఇయర్ ఈ వెరైటీ పెట్టాను, నాకు అందుకే నాకు దిగుబడి రాలేదు.
మీకు నచ్చింది? ఓకే.
ఈ సంవత్సరం నాకు మంచిగా అనిపించింది. నల్లిని తట్టుకుంది, కాయ కూడా సైజు బాగుంది, గనుపు దగ్గర దగ్గర ఉంది, చాలా బాగా దగ్గర ఉంది.
ఓకే, గణపలు ఎలా ఉన్నాయి? ఇది సింగిల్ కొమ్మనా ఉంది?
అవును, సింగిల్ కొమ్మ మాత్రమే ఇది.
సింగిల్ కొమ్మ, కింద ఒక కొమ్మ,
చెట్టు ఒకటేనా ఇది?
అవును, ఒకటే
చెట్టు అంతా ఒకటే.
చెట్టు అంతా ఒకటే, ఒకటే కొమ్మ.
చెట్టు కానీ ఒక కొమ్మ మాత్రమే ఇది.
అంటే కాసి కింద పడిపోయినా ఎట్లా ఎట్లా?
కాసి ఒరిగింది అన్నట్టు ఇట్లా.
ఓకే, సో మొత్తం తోట అంతా ఇలాగే ఉందన్న?
మొత్తం 2 ఎకరాల తోట సేమ్ ఇలాగ ఉంది.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు?
నేను 6-7 సంవత్సరాల నుంచి మిరప సాగు అనేది చేస్తున్నా.
6-7 సంవత్సరాల నుంచి.
మిరప సాగు చేస్తున్నా కానీ ఇటువంటి వెరైటీ ఇంతవరకు చూడలేదు.
ఇటువంటి వెరైటీని ఎప్పుడు చూడలేదు. అంటే అది విత్తనంలో దమ్ముందంటారా?
విత్తనాల దమ్ముంది కాబట్టి ఇట్లున్నది, నల్లిని తట్టుకుంది, గనుపు దగ్గర ఉంది.
ఓకే. ఇప్పుడు నేను వస్తా వస్తా దాంట్లో మొత్తం చూసా కదా, చుట్టూ కూడా నల్లుల అటాక్ లేవు.
ఇది కొంచెం లేపమ్మ ఇది.
లేదు,
దీనికి ఎందుకు లేదు? అంటే పక్కన తోటలంతా నల్లులతో ఇదైంది కదా,
ఓకే ఓకే ఓకే.
అవును,
దీనికి ఎందుకు రాలేదు నల్లులు?
ఇది తట్టుకుంది, వెరైటీలో దమ్ముంది కాబట్టి ఇది తట్టుకుంది. ఇది వైరస్ లేదు, బొబ్బర లేదు, ఏది లేదు.
వైరస్ వస్తుందా దీనికి ఏమన్నా?
నాకైతే ఇంతవరకు అనిపించలేదు.
ఎన్ని రోజులు తోట అనేది?
ఇది 110 రోజులు తోట.
110 రోజుల తోట. సో చూడండి ఎలా కాసిందంటే పిచ్చి పిచ్చిగా కాయలు అయితే కాయడం జరిగింది. రైతులు రానికి పోనికి దారులు కూడా ఇటైతే ఏర్పాటు చేయడం జరిగింది. మేఘనా సీడ్ వారి జానకి 119 అనే వెరైటీ అయితే ఫార్మర్ చూడండి.
ఇది మేఘనా సీడ్ వారి జానకి 119 ఫీల్డ్కి రావడం జరిగింది. కంబాలపాడు, అసలు కంబాలపల్లి.
కంబాలపల్లి.
మా అసలు వీళ్ళు చూస్తే అసలు ఎకరాకు వచ్చేసి 30 నుండి 40 క్వింటాలు అసలు దిగుబడి ఈ టైంలో అసలు రావడం అంటే మామూలు విషయం కాదు. అసలు విషయం దీని ఫీల్డ్ విషయంలో అసలు పక్క నుంచి విలేజ్లు రావడం, అలాగనే కాయ క్వాలిటీలో చూసుకున్న, కాయ బరువులో చూసుకున్న అసలు కలర్ కూడా ఏమాత్రం రాజీ పడాల్సిన విషయమే లేదు. కలర్ విషయంలో కూడా జానకి 119.
దీనికి ఏం మందు కొట్టిరే? దీని నల్లి కూడా లేదు.
వెరైటీ అది. సీడ్లో ఉన్న దమ్ము.
సీడ్లో ఉన్న దమ్ము అది రైతులు చెప్పిన.
మేఘనా సీడ్ వాళ్ళది.
జానకి 119.
జానకి 119.
జానకి జానకి.
ఇగో ఈ విధంగా కాస్తుంది తోట చూడండి.
ఇది స్టార్టింగ్ ఇది.
ఇగో మీకు లాస్ట్ వరకు కూడా కొసదాన కాపు ఉంటుంది.
పై కుసదాకా ఉంది.
ఇత్తనానికి లక్షణం ఏంటంటే నల్లిని కూడా తట్టుకుంటది, నల్లిని తట్టుకొని కాస్తుంది.
తట్టుకుంటుంది, దగ్గర ఉంటుంది.
కానీ గుత్తులు గుత్తులే ఉన్నాయి.
అంటే కాస్తుంది. ఇంకా ఈ అబ్బాయి కొద్దిగా రెడ్డి గారు దగ్గర వేసాడు, ఇంకా దూరం వేసుకుంటే ఇంకా క్రాప్ వస్తుంది.
ఆ? ఆ. ఆహా.
ఇంకో ఈ విధంగా కాస్తుంది చెట్టు చూడండి మీరు.
ఆ. అవునవును.
అది ఇంకో చెట్టు చూడండి
అన్న, నీ పేరేందన్నా?
నా పేరు వెంకన్న.
ఏ విధంగా ఉందో, లాస్ట్ వరకు చెట్టు ఎంత
వెంకన్న. మీరు ఏ ఊరన్నా మీది?
మాది ఇక్కడనే
ఉందో కాయ అంత ఉంది.
ఎక్కడ?
గడ్డి తండ,
అది.
వేరేడు దండ, గడ్డిగూడెం దండ.
గడ్డిగూడెం తండ.
మీరు ఫీల్డ్ విజిట్ చేశారు, ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటారు?
ఇది 40, 30 నుంచి 35 కిలోలు వస్తుంది.
మీ సీడ్ ఎలా ఉంది?
సీడ్ సూపర్ ఉంది, దగ్గర కలుపులు ఉంది.
దగ్గర కనుపులతో క్వాలిటీతో.
ఇంకా కాత పూత కూడా బాగానే వస్తుంది.
మీ తోట ఎలా ఉంది?
మా తోట కూడా పర్వాలేదు, మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? మీ తోటకి ఈ తోట ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు?
దీనికి 4-5 గంటల తేడా వస్తుంది.
ఇది అంతేనా? ఓకే.
ఇప్పుడు నిల్చుంది ఇది మీ యొక్క తోట.
ఇది నా తోట అండి ఇది.
ఓకే, ఇదంతా కూడా మీ ఫ్లాటే.
అంటే నల్లి కానీ ఏది కానీ బొబ్బర ముడత కానీ ఇలాంటిది ఎటువంటిది అనేది వైరస్ అనేది కూడా ఏది లేదు.
ఓకే,
నాకు పక్క తోట వాళ్ళు మిగతా వెరైటీలు చూస్తే మొత్తం నల్లితోటి డ్యామేజ్ అయినండి అవి కంప్లీట్గా.
ఇదంతా కూడా మాడిపోయినాయి కొసలు నల్లులతోటి.
కొసలన్నీ మాడిపోయినాయిగా.
మాడిపోయినాయి పక్క పక్కనే.
పక్క పక్కనే కదా, మరి దాంట్లో నల్లులు దీంట్లో అటాక్ అవ్వచ్చు కదా.
సో అది ఆ వెరైటీ అనేది నల్లిని తట్టుకుంది పూర్తిగా.
ఓకే, తోట
అన్ని మిగతా తోటలు అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి.
మిగతా తోటలంతా పోయినవి.
మన జానకి 119 మాత్రం నల్లిని పూర్తిగా తట్టుకొని నాకు మంచి పూత కాతతోటి మంచిగా అనిపించింది.
ఇక్కడే చూడొచ్చు నీ ఆ తోటని ఈ తోటని డిఫరెంట్ ఇక్కడే పరిశీలించవచ్చు.
ఈ తోటను పరిశీలించవచ్చు.
డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది.
పద.